హాయ్ అండి. అయితే దొండకాయతో పులుసు ఫ్రై తప్ప ఏమీ రాదు. బట్ ఈరోజు తెలిసింది పచ్చడి కూడా చాలా బాగుంటుందని. నేనైతే కూర కోసం ఒక అర కేజీ దొండకాయలు తెస్తే అందులో పది బాగున్నాయి, మిగిలినన్ని పండిపోయినాయి. ఎటు ఎప్పుడు పడేస్తాను పండిపోయిన దొండకాయలని. ఈసారి అయితే ట్రై చేద్దామని దొండకాయ పచ్చడి ట్రై చేశాను. చాలా బాగుంది ఇదైతే. ఫస్ట్ అయితే ఒక బాండీ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని పోపు సామాన్లు వేసుకుని వేపుకోవాలి. ఒక ఇరవై వెల్లుల్లిపాయలు అయితే దంచుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు అలానే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత తీసేసుకొని ఇదే బాండీలో పండిపోయిన దొండకాయలు, ఒక టమాటా, టమాటా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ఉప్పు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కారానికి తగ్గినట్టు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇక్కడే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, దొండకాయలు అస్సలు త్వరగా మగ్గవు. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇవి కూడా దించేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇంకా మన పోపు సామాన్లు రెండు కలిపి మిక్సీ పట్టుకొని తీసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడికి మళ్ళీ పోపు పెట్టుకోవాలి మనం. మళ్ళీ కొంచెం జీలకర్ర, ఆవాలు అలానే కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా బాగుందండి టేస్ట్. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. మిక్సీ పడుతున్నప్పుడు చిన్న చింతపండు, కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలానే ఉప్పు మనం వేపినప్పుడు వేసుకుంటాం కాబట్టి దొండకాయలు వేపినప్పుడు సో ఉప్పు సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. దీని టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇవైతే పచ్చి దొండకాయలతో చేయొచ్చో లేదో నాకు తెలీదు, మీకైనా తెలిస్తే కామెంట్ చేయండి. బట్ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంది. కొంచెం బీరకాయ తొక్కు పచ్చడిలా అనిపించింది. మీరు ట్రై చేసి మీ కామెంట్స్ చెప్పండి.